Hii friends, ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ చేశాక బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, బ్లౌజ్ బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంది. మనం బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉంది అనే దాని మీదే బ్లౌజ్ ఫిట్టింగ్ డిపెండ్ అయి ఉంటుంది. చూసారా, ఫ్రంట్ పార్ట్ ఎంత పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా వచ్చిందో. అలాగే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా మనం డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఈ విధంగా వాళ్ళ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా మనం డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వాళ్ళ బాడీకి అద్దినట్టుగా వచ్చింది అని అంటే ఎక్కడ లూజ్ అనేది రాదనమాట. సపోజ్ ఫ్రంట్ పార్ట్లో ఏ మాత్రం లూజ్ వచ్చినా కూడా ఆ లూజ్ అనేది బ్యాక్ పార్ట్ కానీ చంక దగ్గర కానీ అలా వెళ్తుందన్నమాట. బ్లౌజ్కి ఎటువంటి డిఫెక్ట్స్ రాకుండా మనం బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియోలో ఏ సైజ్ బ్లౌజ్కి ఎంత shoulder తీసుకోవాలి, ఆర్మ్ హోల్కి ఖర్చు తీసుకోవాలా వద్దా, ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుందా, ఎలా అడ్జస్ట్ చేయాలి, అలాగే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా అలాగే వాళ్ళ బస్ట్ are chest సైజుకి తగినట్టుగా మనం ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఏ విధంగా ఇవ్వాలి, ఎక్కడా లూజ్ అనేది రాకుండా perfect fitting వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, ఈ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తూ ఇప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ లైనింగ్ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఇది ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇక్కడ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం నేను మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసాము అంటే క్రింది వైపున టూ లేయర్స్ ఈ క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం లైన్ డ్రా చేసాము అంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ క్రింది వైపున మనం లైనింగ్ని నీట్గా షింక్ చేసినప్పుడు ఈ క్లాత్లో ఏదైనా క్రాసెస్ ఉంటే ఇవన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకొని మనం ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే ఇంపార్టెంట్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. చూసారా, మెజర్మెంట్ బ్లౌజ్లో డిఫెక్ట్ ఉంది, గమనించారా? ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ గ్యాప్ ఎలా ఉందో చూసారా? అలాగే ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున హుక్స్ బెల్ట్ ఏమో కొంచెమే పైకి వెళ్ళింది, కాజా బెల్ట్ మాత్రం హుక్స్ బెల్ట్ కంటే కాజా బెల్ట్ కొంచెం ఎక్కువ పైకి వెళ్ళింది అనమాట. ఇక్కడ ఈ డిఫెక్ట్ ఉంది, గమనించారా? ఇలాంటి డిఫెక్ట్స్ అనేది రాకుండా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. అలా కట్ చేయాలి అంటే మనం ఎలాంటి టిప్స్ని పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ని ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. చూసారా, ఈ చంక క్రింది వైపున స్టిచ్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపున ఈ కుట్టు వరకు మనం ఇలా మెజర్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఇంచులు, అంటే డబుల్ ఫోల్డింగ్ మీద ఇరవై ఇంచులు ఉందంటే చెస్ట్ లూజ్ నలభై ఇంచులు అంటే మనకి క్లాత్ అనేది నాలుగు భాగాలుగా ఉంటుంది, అంటే ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి నలభైని నాలుగు చేత భాగిస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది పది ఇంచులు వస్తుందన్నమాట. ఎగ్జాక్ట్గా ఫోల్డింగ్ సైడ్ ఇలా పది ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్కి స్ట్రైట్గా నేను నడుము లూజ్కి మార్క్ చేస్తున్నాను, గమనించారా? నెక్స్ట్ మనం నడుము లూజ్ను కూడా చెక్ చేసుకొని నడుము లూజ్ కంటే మనకి అంటే డాట్స్లోకి కరెక్ట్గా క్లాత్ సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే నడుము లూజు మామూలుగా చెస్ట్ లూజ్ కంటే తక్కువ ఉంటుంది ఒక్కొక్కసారి, కొందరికి మాత్రమే ఈక్వల్ అవుతుంది, కొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు. అలాంటప్పుడు మనం ఖర్చు సైడ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే నాకు పదమూడున్నర ఇంచెస్ వచ్చింది. క్రింది వైపున పాదం ఇంచు లేదా హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా పదమూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచ్ అయినా తీసుకోండి, హాఫ్ ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ మీరు ఎంత ఖర్చులు అయితే తీసుకుంటారో అదే ఖర్చులు మనం స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలి. ఏ మాత్రం ఖర్చులు ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా మీకు ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది, అలాగే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకొని స్టిచ్ వేసుకోవాలి. మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని నేను షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. చెస్ట్ లూజ్ ఎనిమిది ఇంచుల నుంచి తొమ్మిది ముప్పావు ఇంచెస్ వరకు ఉంటే shoulder ఫైవ్ ఇంచెస్ వరకు తీసుకుంటాను. ఒక్కొక్కసారి షోల్డర్ బ్రాడ్గా ఉన్నప్పుడు మనం ఐదు ముప్పావు ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ చెస్ట్ లూజ్ పది ఇంచుల నుంచి పది ముప్పావు ఇంచెస్ వరకు ఉంటే shoulder five and half inches వరకు తీసుకుంటాను. ఇక్కడ ఒక్కోసారి తొమ్మిది ముప్పావు ఇంచెస్ నుంచి కూడా మనం shoulder five and half inches వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే కొందరికి షోల్డర్ బ్రాడ్గా ఉంటుంది, అలాంటప్పుడు కస్టమర్ బాడీ తీరును బట్టి మనం కొంచెం షోల్డర్స్ని చేంజ్ చేయాలన్నమాట. కొందరికి దిగుభుజాలు ప్రాబ్లం ఉన్నప్పుడు అలాంటి వాళ్ళకు కూడా మనం షోల్డర్ని అడ్జస్ట్ చేయాలి. తర్వాత చెస్ట్ లూజ్ పదకొండు ఇంచుల పై వైపున ఎంత ఉన్నా మనం shoulder సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా నా మెథడ్లో నేను షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. షోల్డర్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ స్మాల్ సైజ్ అంటాను. Five and half inches shoulder తీసుకున్నాను కదా, అది మీడియం సైజ్ అంటాను. సిక్స్ ఇంచెస్ షోల్డర్ తీసుకున్నాం కదా, అది లార్జ్ సైజ్ బ్లౌజ్ అనమాట. ఈ విధంగా నేను స్మాల్, మీడియం, లార్జ్ అని డివైడ్ చేస్తాను. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు స్మాల్ సైజ్కి హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ తీసుకుంటాను, మీడియం సైజ్కి మూడు పావు ఇంచెస్ తీసుకుంటాను, లార్జ్ సైజ్కి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు నేను హ్యాండ్ డౌన్ని తీసుకుంటాను. మనం కట్ చేస్తున్న ఈ బ్లౌజ్ షోల్డర్ వచ్చేసి పది ఇంచుల నుంచి పది ముప్పావు ఇంచెస్ వరకు ఉంది కాబట్టి నేను shoulder five and half inches తీసుకుంటున్నాను. ఈ విధంగా నా మెథడ్లో షోల్డర్ని అయితే ప్లేస్ చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా రెండు పావు ఇంచెస్ ఉంది. ఇలా రెండు పావు ఇంచెస్ని ఇక్కడ ఖర్చు ఇచ్చాను కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి రెండు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఇక్కడ మనకి ఈ బ్యాక్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఇప్పుడే ఒక హాఫ్ ఇంచ్ బ్లౌజ్ పొడవు అనేది పెంచమన్నారు, అందువల్ల నేను ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెంచుతున్నాను అనమాట. ఇక్కడ మనకి ఖర్చుతో సహా ఎగ్జాక్ట్గా పద్నాలుగున్నర ఇంచెస్ వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది పొడవు పెంచాలి, అంటే ఖర్చుతో సహా పద్నాలుగున్నర ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ లాంగ్ వచ్చేసి మనం పదమూడున్నర ఇంచెస్ తీసుకున్నాము, ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే ఎగ్జాక్ట్గా బ్లౌజ్ రెడీ అయ్యాక మనకి పద్నాలుగు ఇంచులకి బ్లౌజ్ రెడీ అవుతుంది. ఇక్కడ ఖర్చులు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. టోటల్గా ఇప్పుడు పదిహేను ఇంచులకి ఖర్చుతో సహా తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మార్కింగ్ చేశాను చూసారా, ఈ షోల్డర్స్ని అలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచ్ పెంచాను కదా, ఇలా బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచ్ పెంచినప్పుడు ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కూడా క్రిందికి ఒక హాఫ్ ఇంచ్ దించమన్నారనమాట. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని కట్ చేయాలి, మన ఇష్టానికి తగినట్టుగా కట్ చేయకూడదు. బ్లౌజ్ ఫిట్టింగ్ మాత్రమే పర్ఫెక్ట్గా వచ్చేలా మనం కట్ చేయాలన్నమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచ్ పెంచాను కదా, బ్యాక్ నెక్ డీప్ని కానీ ఫ్రంట్ నెక్ డీప్ని కానీ హాఫ్ ఇంచ్ క్రిందికి దించమన్నారనమాట. ఎగ్జాక్ట్గా మనం అదే విధంగా బ్లౌజ్ని కట్ చేయాలి. ఇక్కడ నెక్ డీప్ ఎంత ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పొడవు పెంచాం కదా అని హాఫ్ ఇంచ్ పైకి మనం మార్క్ చేయకూడదు, ఎందుకంటే హాఫ్ ఇంచ్ నెక్ డీప్ కూడా దించమన్నారు కాబట్టి ఇక్కడ నెక్ డీప్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకుంటే నెక్ అనేది హాఫ్ ఇంచ్ క్రిందికి అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఎంత డీప్ అయితే వస్తుందో సేమ్ అదే డీప్ని మార్క్ చేసుకోవాలి. అంటే బ్లౌజ్ పొడవు వస్తుంది కానీ నెక్ డీప్ మాత్రం హాఫ్ ఇంచ్ అనేది క్రిందికి వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా ఇలా ఎగ్జాక్ట్ డీప్ని మార్క్ చేసుకోవాలి. సపోజ్ వీళ్ళు బ్లౌజ్ బ్యాక్ నెక్ డీప్ వద్దు అన్నారంటే పై వైపుకి మార్క్ చేయాలన్నమాట. ఇక్కడ డీప్ దించమన్నారు కాబట్టి ఈ బ్లౌజ్ డీప్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేశాను. ఇలా ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ రౌండ్ నెక్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున కొంచెం బ్రాడ్ వచ్చేలా నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం బ్రాడ్ వచ్చేలా ఒక హాఫ్ ఇంచ్ వరకు నేను బ్రాడ్ ఇస్తున్నాను. సేమ్ ఇలా స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసాము అంటే బ్రాడ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువతో బ్రాడ్ ఇస్తున్నాను. మీకు ఇంకా బ్రాడ్ ఎక్కువ కావాలన్నా క్రింది వైపున బ్రాడ్ తీసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ని చెక్ చేసేటప్పుడు గమనిస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా రాంగ్ సైడ్కి నేను ప్లేస్ చేసి ఎప్పుడైనా armhole లూజ్ని చెక్ చేస్తాను. గమనించండి, నేను మీకు డీటెయిల్డ్గా అర్థం అవడం కోసం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఆర్మ్ హోల్ని కట్ చేసేటప్పుడు మీ మెథడ్లో ఖర్చు తీసుకోవట్లేదు, ఎందుకు, అసలు ఖర్చు తీసుకోవాలా వద్దా అని అడిగారు కదా, ఈ డౌట్ని ఈ వీడియోలో అయితే క్లియర్ చేస్తాను. చూసారా, ఇలా మనకి రాంగ్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకొని armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ మాత్రం ఖర్చుని లీవ్ చేసేసి చెక్ చేస్తున్నాను. అంటే ఖర్చుని వదిలేసి మనం వేసిన స్టిచ్ దగ్గరికి ఈ విధంగా ఎగ్జాక్ట్గా టేప్ని పై వైపున ఖర్చుని తీసేసాను. క్రింది వైపున మనకి స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ దగ్గరికి చెక్ చేసుకుంటే నాకు ఎనిమిది పావు ఇంచెస్ అనేది ఇక్కడ armhole లూజ్ అనేది వచ్చిందనమాట. గమనించారా ఫ్రెండ్స్? ఎనిమిది పావు ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువే ఉంది. అంటే ఎనిమిది పైన మూడు గీతల వరకు నాకు రాంగ్ సైడ్ ప్లేస్ చేసి చెక్ చేసుకున్నప్పుడు armhole లూజ్ అనేది వచ్చిందనమాట. అలాగే ఈ బ్లౌజ్ రైట్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని armhole లూజ్ని ఈ విధంగా చెక్ చేస్తున్నాను. గమనించారా? ఇలా చెక్ చేసినప్పుడు ఎగ్జాక్ట్గా నాకు ఎనిమిది ఇంచులు మాత్రమే వస్తూ ఉంది ఖర్చు. చూసారా? అంటే ఈ armhole లూజ్ అనేది రైట్ సైడ్కి చెక్ చేస్తే ఎనిమిది ఇంచులు వస్తుంది, రాంగ్ సైడ్కి చెక్ చేస్తే ఎనిమిది ఇంచులకి నాలుగు పాయింట్లు ఎక్కువ వస్తుంది. అందుకే బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకునేప్పుడు రైట్ సైడ్ ఎప్పుడూ తీసుకోకూడదు, ఎందుకంటే ఒక పావు ఇంచు వరకు డిఫరెన్స్ వస్తుందన్నమాట. అందువల్ల బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏవైనా ఏ క్లాత్నైనా కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి అని అంటే రాంగ్ సైడ్ మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు మనకి ఎనిమిది పాయింట్ ఫోర్ ఇంచెస్ అంటే ఎనిమిది పైన నాలుగు గీతలు అనేది ఖర్చు వస్తుంది. ఇలా వచ్చింది అని అంటే మనకి ఖర్చు కూడా మనకి armhole లూజ్ దగ్గర వచ్చేస్తుంది. గమనించారా? ఈ విధంగా వస్తుంది అని అంటే మనకి ఖర్చులు కూడా armhole లూజ్కి ఇక్కడ మనకు వస్తున్నాయి అన్నమాట. అందువల్ల రాంగ్ సైడ్ మాత్రమే మనం armhole లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి armhole దగ్గర కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, అలాగే armhole లూజ్కి ఖర్చు కూడా వస్తుంది. అలాగే armhole లూజ్ అనేది క్రాస్ ఉంటుంది. ఈ క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది. సాగే నేచర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒకటి లేదా రెండు పాయింట్లు అనేది మనకి ఖర్చు ఎక్స్ట్రానే వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఈ మెథడ్లో ట్రై చేయండి. మీరు మీ బ్లౌజ్ని ఈ విధంగా మెజర్ చేయండి. ఒకసారి రైట్ సైడ్కి చూస్తే ఎంత వస్తుంది, రాంగ్ సైడ్కి చూస్తే మనకి ఈ armhole లూజ్ ఎంత వస్తుందో చెక్ చేసుకోండి. మీకు ఎలా వచ్చింది అంటే ఇక్కడ అక్కడ డిఫరెన్స్ ఉందా లేదా అనేది నా కామెంట్స్లో చెప్పండి friends. Next back part arm hole loose ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది కదా, అందువల్ల నేను armhole డౌన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకుని చెక్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇటు side shoulder five and half inches, అలాగే armhole డౌన్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా ఈ టూ మార్కింగ్స్ని ఎల్ షేప్లో ఈ విధంగా కలుపుకోవాలి. కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మనకి armhole లూజ్ అనేది రావాలి. సపోజ్ వస్తే ఓకే, రాలేదు అని అంటే మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారా, మీకు నీట్గా అర్థమవడం కోసం ఒకటికి రెండు సార్లు నేను ఈ armhole లూజ్ని ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి రావాలి. నాకు ఎనిమిది మీద నాకు మూడు గీతలు అనేది ఎక్స్ట్రా వస్తుంది. అంటే ఎనిమిది పావు అంటే ఎనిమిదికి రెండు గీతలు, కానీ ఒక్క గీత ఎక్కువ వస్తుంది. ఇలా వచ్చినా పర్వాలేదన్నమాట, ఒక్క గీతే కాబట్టి నెగ్లిజిబుల్. అందువల్ల నేను మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇలా ఎనిమిది మీద ఒక గీత అంటే ఎనిమిది పావు ఇంచెస్కి ఒక గీత ఎక్కువే వచ్చింది, ఒక్క గీతే కాబట్టి నో ప్రాబ్లం. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నడుము లూజ్ని మెజర్ చేయలేదు, ఎందుకంటే చెస్ట్ లూజ్ కంటే నడుము లూజు ఎనిమిది ఇంచులు తక్కువ ఉంది కాబట్టి అవసరం లేదనమాట. ఇక్కడ ఖర్చు అనేది ఎక్స్ట్రా ఇవ్వాల్సిన అవసరం లేదు నడుము లూజ్ దగ్గర. చెస్ట్ లూజ్కి ఈక్వల్గా లైన్ని డ్రా చేశాను కాబట్టి ఇక్కడ ఖర్చు అనేది ఇంచుమించుగా మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు ఖర్చు ఉంది నాకు, కాబట్టి డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు అవసరం లేదనమాట. అందువల్ల బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అనేది సైడ్ జాయింట్ దగ్గర మనకి యూజ్ అవుతుంది, అంటే మనకు అర్థం అవడం కోసం అనమాట. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఇలా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకొని ఫోర్ లేయర్స్ ఈక్వల్గా ఉండేలా ప్లేస్ చేసాము అంటే మనకి హ్యాండ్కి ఫోర్ సైడ్స్ జాయింట్ వేసుకోవాలి. అలా కాకుండా ఈ విధంగా ప్లేస్ చేసాము అంటే టూ సైడ్స్ అంటే బ్యాక్ సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ క్లాతే కాబట్టి మనకి కొంచెం శ్రమ తగ్గుతుందన్నమాట. ఫోర్ సైడ్స్ జాయింట్ వేయకుండా లైనింగ్ క్లాతే కాబట్టి టూ సైడ్స్ మాత్రం జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో రాంగ్ సైడే ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఖర్చు దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఈ విధంగా మనం ఫ్లోర్ మీద ప్లేస్ చేసుకొని హ్యాండ్ పొడవు వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఉంది, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. క్రింది వైపున వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఎగ్జాక్ట్గా ఈ వన్ ఇంచ్ పై వైపున మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అనమాట. ఎగ్జాక్ట్గా ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ టోటల్గా ఎంత మార్కింగ్ వస్తుందో సేమ్ సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షార్ట్ హ్యాండే కట్ చేస్తున్నాం కాబట్టి ఎగ్జాక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ కదా, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్లో హాఫ్ అంటే మూడు పావు ఇంచెస్ అలా అయినా మార్క్ చేసుకోవచ్చు. లేదా మన మెథడ్లో మీడియం సైజ్ బ్లౌజ్కి మనం హ్యాండ్ డౌన్ ఎంత ఇవ్వాలి, మూడు పావు ఇంచెస్, ఎగ్జాక్ట్గా మూడు పావు ఇంచెస్కి సరిపోతుంది. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, స్మాల్, మీడియం అలాగే లార్జ్ అన్నమాట. ఇలా మనం ఈ త్రీ ప్లేసెస్లో ఎంత హ్యాండ్ డౌన్ ఇవ్వాలి అనేది నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ మనకి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు పావు ఇంచెస్ ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇది షార్ట్ హ్యాండ్ అయినా మీరు మామూలుగా షార్ట్ హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో మిడిల్లోకైనా మార్క్ చేసుకోవచ్చు, లేదా మన మెథడ్లో మీడియం సైజ్ బ్లౌజ్కి మూడు పావు ఇంచెస్ అయినా మార్క్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఇలా మిడిల్లోకైనా షార్ట్ హ్యాండ్ కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకోండి, లేదా మనకి ఎల్బో హ్యాండ్ కట్ చేసిన మన మెథడ్లో మూడు పావు ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే హ్యాండ్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు, అలాగే హ్యాండ్ దగ్గర టైట్గా పట్టినట్టు ఉండడం ఇలాంటి డిఫెక్ట్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇలా హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం one and half inch extra అనమాట. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ వచ్చేసి ఎనిమిది పాయింట్ ఫోర్ అంటే ఎనిమిది మీద నాలుగు గీతలు ఉంది కాబట్టి ఇక్కడ ఆ ఫోర్ గీతల్ని తీసేసి ఎనిమిది ఇంచులకి మార్క్ చేశాను. ఈ shoulder దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఇక్కడ టక్స్ పాయింట్ ఎనిమిది ఇంచులకి మార్క్ చేశాం కదా, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది తగ్గిస్తాను హ్యాండ్ దగ్గర, అంటే back part arm hole loose కంటే హ్యాండ్ దగ్గర ఎందుకు తగ్గిస్తాను అంటే ఈ హ్యాండ్ కర్వ్కి సాగే నేచర్ ఉంటుంది, క్రాస్గా ఉంటుంది కదా. మనం ఈ స్లీవ్స్ పార్ట్ని బ్యాక్ పార్ట్కి యాడ్ చేసేటప్పుడు ఇక్కడ కొంచెం సాగుతుందన్నమాట. అలా సాగినప్పుడు మనం యాడ్ చేసేటప్పుడు మనకి టక్స్ పాయింట్స్ అనేది మ్యాచ్ అవ్వాలి అని అంటే ఇక్కడ మనం ఒక పావు ఇంచ్ అనేది తగ్గిస్తే మనకి స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఈ టూ టక్స్ పాయింట్స్ అంటే బ్యాక్ పార్ట్కి ఈ స్లీవ్స్ పార్ట్ టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యి సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, అలాగే ప్లస్ సింబల్లా వస్తుంది అనమాట. నెక్స్ట్ హ్యాండ్కి లోతుని మార్క్ చేయడం కోసం ఈ టూ టక్స్ పాయింట్స్ మిడిల్లోకి ఇలా ఫస్ట్ అయితే వన్ ఇంచ్ వన్ ఇంచ్ తీసుకోవాలి. మిడిల్లోకి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోతుని మార్క్ చేసుకున్నాము అంటే హ్యాండ్కి అసలు వ్రింకిల్స్ రావు, టైట్గా పట్టినట్టు ఉండడం ఇలాంటి డిఫెక్ట్స్ అన్నీ మనం కరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. కటింగ్లో మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ వ్రింకిల్స్ రావు, అలాగే టైట్గా పట్టినట్టు ఉండడం, లూజ్ రావడం, వ్రింకిల్స్ రావడం ఇలాంటి డిఫెక్ట్స్ అనేది ఉండవన్నమాట. మనం కటింగ్లో ఇలాంటి టిప్స్ అనేది చాలా వరకు పాటించాలి. ఇక్కడ మనం ఎంత ఖర్చులు అయితే ఇస్తున్నామో తప్పకుండా అవే ఖర్చులు తీసుకుంటే ఒక సైడ్ shoulder జారిపోవడం, ఒక సైడ్ స్టిఫ్గా ఉండడం ఇలాంటి ఎర్రర్స్ అన్నీ మనం కరెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఒకరి బాడీ తీరున్నట్టు ఒకరిది ఉండదన్నమాట. అలా వాళ్ళ బాడీ తీరును బట్టి మనం కటింగ్లో చేంజెస్ ఇవ్వాలి. అలాగే స్టిచ్చింగ్లో కూడా చిన్న చిన్న టిప్స్ని అయితే ఫాలో అవ్వాలి. మామూలుగా కొందరికి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఒక సైడ్ మాత్రమే షోల్డర్ డ్రాప్ అవుతుంది అని అంటే అలాంటి వాళ్ళకి ఒక సైడ్ ఖర్చు ఎక్కువ తీసుకోవాలి. అలా తీసుకుంటే సెకండ్ సైడ్ మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి.
జారుతుందని చెప్పారు కదా, అటు సైడ్ మాత్రం ఖర్చు ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ క్లాత్లో మనకి క్రాస్ ఎక్కడైతే ఉంటుందో అలా క్లాత్ మిగిలిన దగ్గర ఎగ్జాక్ట్గా ఈ బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర మనం బ్రాడ్ ఇచ్చుంటాం కదా, సేమ్ అదే బ్రాడ్తో మార్క్ చేయకూడదు. ఆల్రెడీ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే నెక్ విడ్త్తో మనం మార్కింగ్ అనేది తీసుకోవాలన్నమాట. అలాగే టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. armhole కరువు కూడా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే అసలు బ్లౌజ్ కుదిరింది అంటేనే ఫ్రంట్ పార్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ కుదిరింది అని అర్థం అనమాట. అసలు ఫ్రంట్ పార్ట్లో ఎవరి బస్ట్ సైజ్ are cup సైజుకి తగినట్టుగా మనం డాట్స్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం క్లాత్ డాట్స్కి ఎక్కువ తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా మనం డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ క్లాత్ కూడా చాలా ఇంపార్టెంట్. బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఇవ్వాలి. అలాగే షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా ఇవ్వాలి. ఫస్ట్ అయితే ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకున్నాను. అలాగే నెక్ విడ్త్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకున్నాను. చూసారా, క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పైకి వెళ్ళిపోయింది. ఇలా పైకి వెళ్ళింది అని అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా వెళ్ళింది కాబట్టి ఆల్రెడీ ఇలా బ్లౌజ్ పైకి వెళ్ళిపోతుంది అని ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రిందికి దించమన్నారు వీళ్ళు. అందువల్ల నేను ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ను కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రిందికి దించుతున్నాను. అంటే ఇంచుమించుగా ఆరు పావు ఇంచెస్ వరకు ఉంది. నేను ఆరు ముప్పావు ఇంచెస్ వరకు నేను ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని అయితే క్రిందికి డౌన్ చేస్తున్నాను. అందువల్ల ఎగ్జాక్ట్గా ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా పై వైపుకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఈ బ్లౌజ్లో డిఫెక్ట్ ఉంది, గమనించారా? ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ అనేది పైకి వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళింది అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా వెళ్ళింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. అలాగే ఎవరి బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఎలా ఇవ్వాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఎగ్జాక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి ఫ్లోర్ మీద ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్కి ఎగ్జాక్ట్గా పై వైపున ఒక టూ ఇంచెస్కి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మన మెజర్మెంట్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ డీప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా పదమూడు ఇంచులకి ఉంది. ఎగ్జాక్ట్గా పదమూడు ఇంచుల దగ్గర ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ డీప్ని మార్క్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్లౌజ్ పొడవుని పెంచాం కదా, కానీ ఫ్రంట్ పార్ట్ని పెంచట్లేదు, గమనించారా? ఇలా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంది కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ మనకి ఈ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని సేమ్ మెజర్మెంట్ని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు, ఎగ్జాక్ట్గా ఫ్లోర్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఎక్కువ ఇవ్వాలి, షేప్ బెల్ట్ క్లాత్ తగ్గించాలి. సపోజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ మీడియంగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ మీడియంగా ఇవ్వాలి, ఫ్రంట్ పార్ట్లో క్లాత్ కూడా మీడియంగా ఇవ్వాలన్నమాట. సపోజ్ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ క్లాత్ తగ్గించాలి, షేప్ బెల్ట్ని పెంచాలన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది మీడియంగా ఉంది కాబట్టి ఇక్కడ షేప్ బెల్ట్ని మీడియంగా తీసుకుంటున్నాను, అలాగే ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కూడా మీడియంగా తీసుకుంటున్నాను అనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవు ఎగ్జాక్ట్గా పదమూడు ఇంచులు ఉంది. పదమూడు ఇంచులకి ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు పెంచినా కూడా నేను ఫ్రంట్ పార్ట్ పొడవును మాత్రం పెంచలేదు. షేప్ బెల్ట్లోకే ఆ హాఫ్ ఇంచ్ వెళ్ళేలా మార్క్ చేస్తున్నాను. గమనించారా? ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా పదమూడు ఇంచులకి మార్క్ చేశాను. అలాగే హుక్స్ బెల్ట్ సైడు మనకి స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం క్రింది వైపున డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకొని ఇలా క్రాస్గా మనం ఇలా మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ నెక్ని ఒక పావు ఇంచుకి బ్రాడ్ వచ్చేలా ఈ విధంగా రౌండ్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ క్లాత్ ఉంది, గమనించారా? ఇదే షేప్ బెల్ట్ అనమాట. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ పది ఇంచులు కదా, పది ఇంచులకి మిడిల్లో ఫైవ్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ త్రీ ప్లేసెస్లో ఇలా మెజర్మెంట్స్ నోట్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్కి పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది. అలాగే షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది చెస్ట్ క్రింద మాత్రమే వస్తుందన్నమాట. ఇలా వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు లూజ్ అనేది రాదనమాట. అలాగే డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు వాళ్ళ ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని తీసుకోవాలి. ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ డాట్ హైట్ అలాగే ఫస్ట్ డాట్ విడ్త్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ మాత్రం ఎక్కువ తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు. అలా చెస్ట్కి తగినట్టుగా మనం డాట్స్ని తీసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ క్లాత్ మనకి షేప్ బెల్ట్కి ఎక్కడైతే సరిపోతుందో ఈ క్రింది వైపున నీట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా. మనకి చెస్ట్ లూజ్ ఎగ్జాక్ట్గా పది ఇంచులు కదా, పది ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మిడిల్లో ఫైవ్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో మెజర్మెంట్ వచ్చేసి త్రీ ఇంచెస్ వచ్చింది. ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్ వచ్చింది, ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే రెండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే థర్డ్ ప్లేస్లో ఒకటి ముప్పావు ఇంచెస్ వచ్చింది, ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా రెండు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఈ త్రీ ప్లేసెస్లో మార్కింగ్ చేసుకోవాలి ఖర్చుతో సహా. ఇలా మార్క్ చేసుకుని షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఆల్రెడీ మన మెజర్మెంట్ బ్లౌజ్లో డిఫెక్ట్ ఉంది, గమనించారా? ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గరేమో క్లాత్ హాఫ్ ఇంచ్ మాత్రమే పైకి వెళ్ళింది, కానీ కాజా బెల్ట్ దగ్గర ఇంచుమించు ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్ వరకు క్లాత్ పైకి వెళ్ళిపోయింది. కానీ మనం స్టిచ్ చేసిన బ్లౌజ్లో ఎక్కడ డిఫెక్ట్ అనేది రాలేదు. గమనించారా ఫ్రెండ్స్? ఇలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. షేప్ బెల్ట్ వాళ్ళ బస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వచ్చింది అని అంటే బ్లౌజ్ కుదిరింది అని అర్థం అనమాట. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను కాబట్టి మనకి హ్యాండ్స్కి జాయింట్స్ రాకూడదు, టూ సైడ్స్ బార్డర్ సేమ్గా ఉంది. అలాంటప్పుడు మనం ఈ విధంగా ఫోర్ సైడ్స్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని కట్ చేసుకున్నాము అంటే మనకి హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ అనేది రాదనమాట. ఇలా ఎందుకు ప్లేస్ చేస్తున్నానంటే ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అనేది మనకి సఫిషియెంట్గా సరిపోతుంది, ఆల్రెడీ నేను చెక్ చేశాను. అలాగే ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి నేను ఈ మెథడ్లో అయితే కట్ చేస్తున్నాను. నెక్స్ట్ టూ సైడ్స్ బార్డర్ సేమ్గా ఉంది. ఇలాంటప్పుడు మనం ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసాము అంటే మనకి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్స్ రాదు, బ్లౌజ్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఈ క్రింది వైపున ఫోల్డింగ్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనకి ఒరిజినల్ క్లాత్ తక్కువ ఉన్నా కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యాము అంటే మనకి ఈ బ్లౌజ్కి ఎక్కడ జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవచ్చు. చూసారా, ఇది సిల్క్ క్లాత్, అలాగే బ్లౌజ్లో క్లాత్ మాత్రం సెవెంటీ టు ఎయిటీ సెంటీమీటర్స్ మాత్రమే వచ్చింది. కానీ ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ కాబట్టి మనం ఈ టిప్ని ఫాలో అయ్యాము అంటే మనకి ఎక్కడ జాయింట్స్ అనేది రాకుండా బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, ఈ మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకున్న తర్వాత చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఎగ్జాక్ట్గా షేప్ బెల్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం ఫ్రంట్ పార్ట్కు తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇచ్చేసి షేప్ బెల్ట్ని బస్ట్ క్రింద మాత్రం వచ్చేలా ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలన్నమాట, వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా. మీరు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు మీరు డాట్ని తీసుకునేటప్పుడు ఎక్కువ క్లాత్ని తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో తప్పకుండా లూజ్ వస్తుందన్నమాట. అసలు ఎవరి బాడీ తీరుకు తగినట్టుగా అలాగే ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఎలా తీసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు అడిగిన డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికైతే ట్రై చేశాను. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఇంకా డౌట్స్ ఉన్నా, ఎక్కడైనా అర్థం కాకపోయినా మళ్ళీ కామెంట్స్లో అడగండి, ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇలా ఉంది చూసారా? ఫ్రంట్ పార్ట్లో డిఫెక్ట్ అనేది లేదు ఈ బ్లౌజ్లో, గమనించారా? ఇలా డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.